మనము శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. మహాకవి బొమ్మరా పోతనామాత్య ప్రణీత దశమ స్కందంలో ఉన్నాము. ఈరోజు శ్యమంతకమణి గురించి తెలుసుకుందాము. దానికి ముందు రుక్మిణీదేవి తన కుమారుని ప్రద్యుమ్నునితో ఏమందో చూద్దాము. రుక్మిణీదేవి కుమారుని చూసి, తండ్రి, రాక్షసుడు నిన్ను నా పాలు త్రాగనివ్వకుండా తీసుకుపోయి సముద్రంలో పారవేశాడా? బాబు, నిన్ను దూరంగా చేసుకొని ఎన్ని సంవత్సరాలైందిరా? ఇంతకాలం నువ్వెలా జీవించావో ఏమో. శత్రువుని ఏ విధంగా గెలవగలిగావు? అంతా ఆశ్చర్యంగా ఉంది. ఇప్పటికైనా నిన్ను చూడగలిగాను, నేను ధన్యురాలని అయ్యాను అని ఆనంద ఆశ్రులు ఆల్చింది. కొడుకు దొరికినందుకు ఎనలేని సంతోషాన్ని పొందిన రుక్మిణీదేవి కోడలైన రతీదేవి సుగుణాలను పొగిడి వారిద్దరితో ఆనంద సాగరంలో ఓలలాడింది. ద్వారకా నగరంలోని ప్రజలందరూ ప్రద్యుమ్నుని రాక విని ఉప్పొంగిపోయారు. ప్రద్యుమ్నుని మాతలందరూ విష్ణుదేవుని పుత్రుడైన మన్మధుని అవతార రూపుడైన ప్రద్యుమ్నుని చూసి శ్రీకృష్ణుని చూసినట్లుగానే భావించి తమ మనస్సులలో కరిగిపోతుంటారట. అటువంటిది ఆ మన్మధుని చూసి పరకాంతలు మోహంలో మోహంతో అంధకాంతలైపోవడంలో ఆశ్చర్యమేముంది? ఆ విధంగా ప్రద్యుమ్న కుమార చరిత్ర చెప్పిన శుకమహర్షి మళ్ళీలా చెప్పసాగాడు. పరీక్షిత్ మహారాజా, సత్రజిత్తు రాక్షస వైరి అయిన శ్రీకృష్ణ పరమాత్మకు అపకారం చేశాడు. తన అపరాధాన్ని తెలుసుకున్న తర్వాత స్నేహం పాటించి వినయవంతుడై శమంతకమణిని తన కుమార్తె అయిన సత్యభామను తీసుకొచ్చి యదు వల్లభుడైన శ్రీకృష్ణునికి కానుకలుగా ఇచ్చాడు అని శుకయోగి చెప్పగానే పరీక్షిత్ ఈ విధంగా అన్నాడు. మహాత్మా, సత్రజిత్తు సత్రాజిత్తు కృష్ణుని పట్ల ఏం తప్పు చేశాడు? కోరి కోరి తన పుత్రికను ఆ శమంతకమణిని హరికి ఎందుకు ఇచ్చాడు? అసలు సత్రాజిత్తుకు ఆ శమంతకమణి ఏ విధంగా లభించింది? విప్రోత్తమ, ఈ విషయాలన్నీ నాకు వివరంగా చెప్పండి అన్నాడు. పరీక్షిత్తు అడిగిన ప్రశ్నను విన్నవాడై శుకయోగి ఈ విధంగా చెప్పసాగాడు. సత్రాజిత్తు అనేవాడు సూర్య భగవానుడికి భక్తుడై ఆ పరమాత్మతో స్నేహం చేశాడు. సత్రాజిత్తు భక్తికి మైత్రిభావానికి సూర్యదేవుడు సంతోషించి శమంతకమణి అనే గొప్ప మణిని అతనికి వరంగా ప్రసాదించాడు. శమంతకమణిని మెడలో ధరించి ద్వారకా నగరానికి వచ్చిన సత్రాజిత్తు అపర సూర్యుడులాగా ప్రకాశించడంతో ద్వారకావాసులందరూ అతడే సూర్యుడని భ్రమించారు. కృష్ణుని వద్దకు వెళ్ళి తాము చూసిన వ్యక్తి గురించి ఇలా చెప్పారు. నారాయణ దామోదర పద్మపత్రాక్ష చక్రీ జగన్నాథ గదాయుధర గోవింద, యదు వంశోద్భవ నిత్య కళ్యాణ ప్రదా దేవా, నీకు నమస్కారము. యాదవ వంశంలో జన్మించి గూఢమూర్తిగా ఉన్న దేవదేవుడవు నీవు. సమస్త జగత్తులను రక్షించే నిన్ను దర్శించాలని దిక్పాలకులే కోరుకుంటారు. అటువంటి పరమాత్ముడవైన నిన్ను ఒకానొక తేజోమూర్తి చూడడానికి వస్తున్నాడు. దిగంతల వరకు వ్యాపించిన అతని తేజస్సు చూస్తూ ఉంటే సూర్య భగవానుడు లేక బ్రహ్మదేవుడో ఇక్కడకు వస్తున్నాడనిపించింది. సాధారణులైన ద్వారకావాసుల అమాయకత్వానికి వారి మాటలకు శ్రీకృష్ణుడు ఒక నవ్వు నవ్వి, అతడు సూర్యదేవుడు కాడు, మణి ధరించి వస్తున్న సత్రాజిత్ అని తెలియజెప్పాడు. సత్రాజిత్తు శుభకరమైన మంగళయుక్తమైన సంపదలకు నిలయమైన తన ఇల్లు చేరాడు. ఆగమ విధులైన బ్రాహ్మణోత్తములను రావించి తాను తెచ్చిన శమంతక మణిని వారి చేత శాస్త్రోక్త విధంగా దేవతాగృహంలో ప్రవేశింపచేశాడు. అనర్ఘమైన శమంతకమణి ప్రతిదినము ఎనిమిది బారువుల సువర్ణాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. ఏ మహారాజు పరిపాలించే రాజ్యంలో ఆ మణి భక్తి శ్రద్ధలతో పూజింపబడుతూ ఉంటుందో ఆ రాజ్యంలో రోగాలు కానీ, ఉపద్రవాలు కానీ, ఆపదలు కానీ, అగ్ని ప్రమాదాలు కానీ, జన నష్టం కానీ, కరువు కాటకాలు కానీ ఏవి ఉండవు. ఆ విషయం తెలిసిన కృష్ణుడు శమంతక మణిని యాదవ ప్రభుకిమ్మని చెప్పాడు. అయినా సత్రాజిత్తు ధనం మీద ఉన్న అపేక్షతో మణిని ఎవ్వరికి ఇవ్వనని కృష్ణుని మాటను తిరస్కరించాడు. కృష్ణుడికి కానీ యాదవ రాజుకి కానీ ఈ మణిని ఇవ్వకపోతే ఏమవుతుందిలే, ఏమీ కాదని సత్రాజిత్తు మణి ఇవ్వకుండా పట్టుపట్టి కూర్చున్నాడు. అప్పుడు సత్రాజిత్తు తమ్ముడైన ప్రసేనుడు ఆ శమంతక మణిని తన మెడలో ధరించాలనే కుతూహలంతో ఒక రోజున ఆ మణి హారాన్ని ధరించి క్రూర జంతువులను వధించాలని వేటకు వెళ్ళాడు. మహారణ్యంలో ఒక సింహం వచ్చి ప్రసేనుడిపై పడి అతనిని చంపి అతని మెడలో ఉన్న మణిని తీసుకొని పరిగెత్తింది. ఆ వనంలో తిరుగుతున్న భల్లూక రాజైన జాంబవంతుడు సింహాన్ని వధించి దానిని సమీపించాడు. దిగాంతాల వరకు కాంతులీనుతున్న శమంతక మణిని సింహం దగ్గర చూశాడు. చూసినదే తడవుగా జాంబవంతుడు ఆ మణిని తీసుకొని పోయి దగ్గరలోనే ఉన్న కొండగుహలో ప్రవేశించి అక్కడ ఉన్న తన ముద్దుల కూతురునకు ఆడుకోవడానికి బంతిలాగా ఆ మణిని ఇచ్చాడు. ద్వారకలో ఉన్న సత్రాజిత్తు తన తమ్ముడైన ప్రసేనుడు కనబడకపోవడంతో దిగులు చెందాడు. దుఃఖాన్ని ఆపుకోలేకపోయాడు. కృష్ణుడే మణిని అపహరించి ఉంటాడని అనుకున్నాడు. అనుకోవటమే కాదు, కృష్ణుణ్ణి దూషించాడు. అందరితో చెప్పాడు, నా తమ్ముడైన ప్రసేనుడు మణిని కంఠంలో ధరించి వేట కోసం అడవికి వెళ్ళినప్పుడు మణి కోసం కృష్ణుడు నా సహోదరుని చంపి ఆ మణిని గ్రహించి దాచి ఉంటాడు. కృష్ణుడికి అసలు మర్యాద అనేదే లేదు. ఎవరైనా ఇలా చేస్తారా అని నలుగురితో సత్రాజిత్ అన్న మాటలు కంసుణ్ణి వధించిన శ్రీకృష్ణుడి చెవిన పడ్డాయి.
కృష్ణుడు నేనేం దోషం చేయలేదు, అకారణంగా నా మీద నిందపడింది, ఆ నిందను ఏ విధంగా పోగొట్టుకోవాలి కదా అని ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. కాంతిమంతుడైన శ్రీకృష్ణుడు తన వారందరినీ ప్రసేనుడు ఎటువైపు వెళ్ళాడో అడిగి తెలుసుకున్నాడు. ఆ విధంగా అందరినీ అడుగుతూ వచ్చి వచ్చి అడవిలో ఒక చోట కూలి ప పడిపో కూలిపోయి పడి ఉన్న ప్రసేనుడి గుర్రాన్ని చూశాడు. తరువాత చనిపోయి పడి ఉన్న ప్రసేనుడి కలేబరాన్ని చూశాడు. మరికొంత దూరం వెళ్ళి ప్రసేనుణ్ణి వధించిన సింహాన్ని చూశాడు. ఆ తర్వాత సింహాన్ని సంహరించి గుహలోకి వెళ్ళి ఉన్న ఎలుగుబంటి నివాసాన్ని చూశాడు. కృష్ణుడు తన వెంట వచ్చిన యాదవ వీరులందరినీ గుహముఖ ద్వారం దగ్గరే ఉంచి సాహసోపేతుడే గుహలోకి ప్రవేశించాడు. ఆ గుహ దట్టమైన చీకటితో నిండి ఉంది. మహాభయంకరంగా ఉంది. గుహ యొక్క లోపలి భాగమంతా ఎంతో విశాలంగా ఉంది. మహానుభావుడైన కృష్ణుడు మణి కోసం ఇంకా లోపలి భాగానికి వెళ్ళాడు. అక్కడ ఆ శ్యమంతకమణి ఒక బాలికకు ఎదురుగా ఆటబంతిగా వేలాడ కట్టబడి ఉంది. మణిని చూసిన కృష్ణుడు దానిని తీసుకొని పోదామని అనుకున్నాడు. మెల్లమెల్లగా అడుగులు వేస్తూ కృష్ణుడు ఆ బిడ్డ ఉన్న చోటికి వెళ్ళాడు. కృష్ణుణ్ణి చూసిన ఆ బాలిక దాదికి గుండెలు గుబిల్లుమన్నాయి. శరీరం అంతా వనకసాగింది. దిక్కుతోచక పెద్దగా అరిచింది. దాది అరిచిన అరుపు విని మహాబలశాలైన జాంబవంతుడు ఏమైందని బాలిక వద్దకు వచ్చాడు. కృష్ణుని చూసి కృష్ణుడు తన ప్రభువైన శ్రీరామచంద్రుడే అని తెలుసుకోలేక కృష్ణునితో యుద్ధానికి తలపడ్డాడు. కృష్ణుడు సాధారణ మానవుడు, వీనిని ఎంతలో మట్టు పెడతానులే అని భావించాడు. జాంబవంతుడు కృష్ణుడు ఘోరాతి ఘోరంగా యుద్ధం చేయడం మొదలుపెట్టారు. మాంసం కోసం కొట్టుకునే డేగల పోరులాగా ఉంది వారి యుద్ధము. ఒకరిపైన మరొకరు విజయం సాధించాలనే కోరికతో బాణాలతో యుద్ధం చేశారు. ఒకరినొకరు చెట్లతో కొట్టుకున్నారు. చేతులతో ముష్టి యుద్ధం చేశారు. ఇరవై ఎనిమిది రోజుల పాటు విశ్రాంతి అనేది లేకుండా రకరకాలుగా యుద్ధం చేశారు. వారి మధ్య కత్తులు తునాతునకలైనాయి. చెట్లు విరిగిపోయాయి. ఏమాత్రం తరిగిపోని పౌరుషంతో ఒకరి మీద ఒకరు పడ్డారు, విరుచుకుపడ్డారు. వెంట వెంటనే పడే పిడుగుల్లా పిడికిలి పోట్లతో పోరాడారు. శ్రీకృష్ణుడు జాంబవంతుడు ఒకరినొకరు గెలవాలనే ఉల్లాసంతో రాత్రింబవళ్ళు బాహా బాహి ముష్టా ముష్టి యుద్ధాలు చేస్తూనే ఉన్నారు. కోపోద్రిక్తులై గర్వోక్తులు పలుకుతూనే ఉన్నారు. అలా కొంతకాలం జరిగింది. కృష్ణుడి పిడికిలి దెబ్బలకు జాంబవంతుడు శక్తిని కోల్పోయాడు. పూర్తిగా అలసిపోయాడు. ఇక యుద్ధం చేయలేని స్థితికి వచ్చాడు. శరీరం అంతా పిండి పిండైపోయింది. కృష్ణుని చూసి ఒక్కసారిగా భయ భయపడిపోయాడు. కృష్ణుడే రాముడని నిర్ధారించుకున్నాడు. జాంబవంతుడు కృష్ణుణ్ణి పరమాత్మగా గుర్తించి, దేవా, నీవు పురాణ పురుషుడవు, జగన్నాథుడవు, దివ్యతేజ స్వరూపుడవైన విష్ణుమూర్తివని తెలుసుకున్నాను. సమస్త జీవరాశులకు ప్రాణం నీవే, ప్రతాపం నీవే, బలము నీవే. విశ్వమంతటిని ఎవరు సృష్టిస్తారో, ఎవరు రక్షిస్తారో, ఎవరు నశింపజేస్తారో వారందరి పుట్టుక పోషణకు, నాశనానికి కారకుడవైన ప్రభువుడవు నీవే, ఆత్మరూపానివి నీవే అని స్తోత్రం చేసి మళ్ళీలా అన్నాడు. మహాత్మా, నిన్ను గుర్తించనేరక నీ పట్ల అపరాధం చేశాను, నన్ను మన్నించు స్వామి. ఎవడు బాణాగ్ని కురిపించి సముద్రాన్ని ఇంకింపజేసి బంధించి సేతువు నిర్మించాడో, ఎవడు తన ప్రతాప కాంతితో రాక్షసుల గర్వమనే చీకటిని అంతరింపజేశాడో, ఎవడు తామర తోడులు త్రెంచే గజరాజులాగా దశకంఠుడైన రావణుణ్ణి పది కంఠాలను త్రుంచివేశాడు, ఎవడు సూర్యచంద్రులు ఉండే వరకు లంకా రాజ్యానికి విభీషణుని చక్రవర్తిని చేశాడో, నన్ను పాలించిన సకల లోక నాయకుడు ఎవడో, కరుణాసాగరుడు ఎవడో, ఆ రామచంద్రుడివి నీవే కదా. పరమ భక్తుడైన జాంబవంతుడు ఈ విధంగా స్తుతించగా భక్తుల యందు వాత్సల్యాతిశయము గల కృష్ణ పరమాత్మ తన చేతిలో జాంబవంతుని శరీరాన్ని నిమిరి తన చేతితో జాంబవంతుని శరీరాన్ని నిమిరి అతని గాయాలను పోగొట్టాడు. జాంబవంతుని చూసి తన మనోభావాన్ని గంభీరమైన వాక్కులతో తెలియజేశాడు. జాంబవంత, కొంతమంది మూర్ఖులు ఈ మణిని మేము అపహరించామని మాపై నింద వేశారు. ఆ నింద నుంచి తప్పించుకోవడానికే నీ నివాస స్థలమైన ఈ బిలానికి మేము వచ్చాము. తరువాత మన జాంబవంతుడు కృష్ణునికి ఏమి కానుక ఇస్తాడో, అదేవిధంగా సత్రాజిత్తు ఏ విధంగా శాంతపడతాడో చూద్దాము. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ఘట్టము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.